ఒకసారి ఏం జరిగిందంటే రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో Congress పార్టీతో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల పొత్తు కుదుర్చుకుంది. ఎన్నికల పొత్తు కుదుర్చుకొని ఎన్నికల్లో గెలిచింది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈయన చంద్రశేఖరరావు గారు కేంద్ర మంత్రిగా అయిండు. ఆ బొగ్గుగా ఏది ఓడరేవులో బొగ్గుగంలో ఏదో కార్మిక శాఖను ఏదో ఇచ్చిర్రు ఆయన. ఇచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ ఆరుగురు మంత్రులు బీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ కావడం జరిగింది ప్రభుత్వంలో. ఈ సందర్భంలో ప్రణబ్ ముఖర్జీ కమిటీ అని అదని ఇదని ఒక కార్యక్రమాలు జరిగినాయి కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తామనేటువంటి హామీ ఏదైతే Congress పార్టీ సోనియా గాంధీ గారు నిజామాబాద్ మైదానంలో చెప్పిందో ఆ సందర్భంగా పొత్తులు కుదిరినాయి, అంత అయిపోయింది. అయితే మన్మోహన్ సింగ్ గారు ఏం చెప్పిండంటే, జయశంకర్జీ ఆ అప్పర్ ఏది రాజ్యసభలో మీరు కనుక ఉంటే మీ వాయిస్ని బలంగా వినిపించవచ్చు, రికార్డులో ఎస్టాబ్లిష్ చేయొచ్చు అనేటువంటి మాట ఆయన చెప్పిండు. సోనియా గాంధీ గారిని మెప్పించి రాజ్యసభ పదవిని ప్రొఫెసర్ జయశంకర్కు ఇప్పించడం కోసం మన్మోహన్ సింగ్ గారు నిర్ణయం తీసుకున్నారు. తీసుకున్న సందర్భంలో కె చంద్రశేఖరరావు ఎంటర్ అయిపోయి కె చంద్రశేఖరరావు గారు ఎంటర్ అయిపోయి ఆయనకు రాజ్యసభ ఇస్తే ఆయన ఢిల్లీ వేదికగా చట్టసభల్లో వాయిస్ వినిపిస్తే నన్నెవడు పట్టించుకుంటాడు అనే ఉద్దేశంతో యూపీఏ పొత్తులో భాగంగా ఆ రాజ్యసభ సీటును ఆ రాజ్యసభ సీటును కేవీపీ రామచంద్రరావుకు వెలమైన కమ్ముకున్నాడు కేసీఆర్. ఆ పుస్తకంలో చదవండి, దానికి సంబంధించిన హింట్స్ అన్నీ దొరుకుతాయి మీకు. కేవీపీ రామచంద్రరావు పాపం జయశంకర్ సార్ను ఈయననే ఇప్పిస్తున్నట్టు కలర్ ఇప్పించి, ఈయననే కేసీఆరే రాజ్యసభ ఇప్పిస్తున్నట్టుగా కలర్ కాకపోతే అప్పటికే మన్మోహన్ సింగ్తో ఉన్నటువంటి సాన్నిధ్యంతోనే జరిగింది. అంటే జయశంకర్ సార్ వాయిస్ను పార్లమెంటు దాకా పోకుండా ఎంత చాకచక్యంగా ఆ రోజు అడ్డుకున్నాడో అర్థం చేసుకోండి మీరు. కేవీపీ రామచంద్రరావు గారు అప్పుడే రాజ్యసభ ఎంపీ అయింది, అప్పుడే ఆ క్షణానికే. కేసీఆర్ గారు ఇది అమ్ముకోవడంతో కేవీపీని కేవీపీ కొనుక్కున్నాడు. సరే, రాజశేఖర రెడ్డి ప్రోద్బలంతో కొనుక్కున్నాడు, అక్కడ పోయిండు. పోయిన తర్వాత రాజ్యసభలో కేవీపీ ఏం ప్లకార్డు పట్టుకున్నాడు? We want united Andhra Pradesh అనే ప్లకార్డు పట్టుకున్నాడు. అంటే కేసీఆర్ అమ్ముకున్నటువంటి పోస్టు తోటి ఆయన ఏం చేసిండు అక్కడ? అదే జయశంకర్ సార్ చట్టసభలో ఉండి ఉంటే ఇలా పరిస్థితులు ఎట్లా ఉండేవి?